ఆరోగ్యవంతమైన శరీరంలో ఆరోగ్యవంతమైన మనసు ఉంటుందని, ఆరోగ్య పరిరక్షణకు అందరూ వ్యక్తిగత పరిశుభ్రతతో పాటు పరిసరాల పరిశుభ్రత కూడా పాటించాలని జిల్లా కలెక్టర్ హైమావతి తెలిపారు. ఉపాధ్యాయులు పిల్లల పట్ల శ్రద్ధ వహించి పిల్లలందరూ టాబ్లెట్లు వేసుకునే విధంగా చర్యలు చేపట్టాలని సూచించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల విద్యాలయంలో బాలికలకు ఆల్బెండజోల్ మాత్రలు వేసి నులిపురుగుల నిర్మూలన కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ హైమావతి ప్రారంభించారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆమె మాట్లాడారు. పిల్లలందరూ వ్యక్తిగత పరిశుభ్రత పాటించాలని, అందులో భాగంగా ఆహారం తీసుకునే ముందు మల విసర్జన తర్వాత చేతులను సబ్బుతో శుభ్రంగా కడుక్కోవాలన్నారు. పరిశుభ్రమైన ఆహారాన్ని తీసుకోవాలని, పండ్లను కూరగాయలను శుభ్రంగా కడుక్కొని తినాలన్నారు. ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఆల్బెండజోల్ మాత్రలు వేసుకోవాలని, ఇవి తీసుకోవడం వల్ల ఎటువంటి దుష్ప్రభావాలు కలగవని ఆరోగ్యంగా ఉంటారని తెలిపారు. ఈ మాత్రలు వేసుకోవడం ద్వారా రక్తహీనత, కడుపులో నొప్పి, పోషకాహార సమస్యలు, ఏకాగ్రత మొదలగు ఆరోగ్య సమస్యల నుండి కాపాడుకోవచ్చని డిఎంహెచ్ఓ ధనరాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో డీఈఓ శ్రీనివాసరెడ్డి, డిప్యూటీ డిఎంహెచ్ఓలు వైద్యాధికారి శ్రీధర్, ఎంఈఓ శ్రీనివాసరెడ్డి, సిహెచ్ఓ రవీందర్ రెడ్డి, ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆశీస్సులు ఈరోజు. సో ఎవరైనా సరే హెల్దీ బాడీ, హెల్దీ మైండ్ ఎవరి దగ్గర ఉంటుంది? హెల్దీ బాడీ ఉన్న వాళ్ళ దగ్గర హెల్దీ మైండ్ ఉంటుంది. ఎందుకని? వాళ్ళు ఆరోగ్యవంతులైనప్పుడు సక్రమంగా వాళ్ళు ఆలోచించగలుగుతారు కదా. సో ఎవరికైనా సరే ఈ వయసులో పిల్లలను చూసినప్పుడు వాళ్ళ వాళ్ళ ఫేస్ ఎలా ఉంటుంది అంటే గ్లో ఉండాలి, ఓకేనా? అలా లేదు ఫేస్లో బ్రైట్నెస్ లేదు, ఫేస్లో అంటే రంగు కాదు బ్రైట్నెస్ అన్నమాట. ఆ బ్రైట్నెస్ లేదు అంటే కనుక పిల్లలు తప్పకుండా ఏదో ఒక విటమిన్ లోపంతో ఉండి ఉంటారు కదా. సో విటమిన్ లోపంలో ఎందుకు మెదడు ఎందుకు ఉంటుందంటే మనం తీసుకునే ఆహారం సక్రమంగా తీసుకోకపోవడం, లేదా తీసుకున్న ఆహారం సక్రమంగా తీసుకున్నప్పటికి కూడా మన బాడీలో ఏదైనా సరే ఇలాంటివి అనమాట, నులిపురుగులు లాంటివి ఏవైతే కనుక ఇప్పుడు మీకు చెప్పారు డాక్టర్ గారు, సో అలాంటివి అనమాట. అవన్నీ ఏముంటుంది, మీరు తీసుకున్న ఆహారాన్ని అవి పీల్చేస్తుంటాయి, బ్లడ్లో మంచిగా బ్లడ్ని మంచిగా హిమోగ్లోబిన్ని అవన్నీ అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటాయి. అప్పుడేమవుతుంది, మీరు ఎంత ఆహారం తీసుకున్నా మీరు హెల్తీగా ఉండలేరు. కాబట్టి దీనికి నివారణకి ఏం చేయాలి మనందరం కూడా? ఒకటి, మనం హెల్తీ హ్యాబిట్స్ అలవాటు చేసుకోవాలి. చెప్పారు కదా ఇప్పుడు హెల్తీ హ్యాబిట్స్ అంటే ఏంటి ఇక్కడ చెప్పారు ఏమని, ముఖ్యంగా భోజనం చేసే ముందు, తర్వాత మనం వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత హ్యాండ్స్ వాష్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి. తర్వాత మరుగుదొడ్లు పరిశుభ్రంగా ఉండాలి, మన టాయిలెట్స్ కానీ వాష్రూమ్స్ అన్నీ కూడా నీట్గా మెయింటైన్ చేయాలి. తర్వాత మనం వేసుకునే చెప్పులు కానీ షూస్ కానీ ఎప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి. తర్వాత సురక్షమైన సురక్షితమైన నీటినే తాగాలి, ఓకేనా? సో మనకి సేఫ్ డ్రింకింగ్ వాటర్ ఏదైతే ఉందో బాయిల్ చేసుకుని వాటర్ తాగించాలి.
ఓకేనా? బాయిల్ చేసుకొని తాగండి వాటర్. తర్వాత బాగా ఉడికిన ఆహారాన్ని తీసుకోవాలి. ఎందుకని ఉడికిన ఆహారంలో ఒకవేళ ఏదైనా క్రిములు పచ్చి వాటిలో కనుక క్రిములు అవన్నీ కనుక దానిలో ఉన్న జర్మ్స్ ఉన్నా కూడా, ఏదైనా బ్యాక్టీరియా వైరస్ లాంటివి కానీ ఇంకా వేరే వేరే ఏ రకమైన క్రిములు దానిలో ఉన్నాయి, ఎందుకని అవి నేలలో ఉంటాయి కదా. ఆ నేలలో ఉడికిన కూరగాయలు, పండిన కూరగాయలు మనం డైరెక్ట్గా శుభ్రంగా క్లీన్ చేయలేదనుకోండి సాల్ట్ వాటర్లో, అవి మన ఆహారంలో కూడా వస్తాయి. అవి ఎప్పుడు చనిపోతాయి? మనం బాగా క్లియర్గా ఉడకబెట్టినప్పుడే అవి చనిపోతాయి కదా. అందుకని బాగా వండిన ఆహారాన్ని తీసుకోవాలి. తర్వాత గోళ్ళను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకని మనం తిని నోటితో తింటా చేతితో తింటాం కదా, తింటున్నప్పుడు మనము మట్టి పట్టుకుంటాము, డస్ట్ పట్టుకుంటాము, రకరకాల అన్నీ మనం ఈ చేతులతో ఉపయోగిస్తాం కాబట్టి అన్నిటికీ. సో ఈ చేతుల ద్వారా కూడా మన నోట్లోకి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి చేతులు క్లీన్ చేసుకోవాలి. గోళ్ళు గోళ్ళు ఉండకుండా తీసుకోవాలి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. ఓకేనా? సో కూరగాయలు కూడా ఆహారాన్ని ఎప్పుడు పరిశుభ్రంగా వండి వేడిగా ఉన్నప్పుడే తీసుకోవడం నేర్చుకోవాలి.